నమస్తే, M news కి స్వాగతం. రాష్ట్రంలో చేనేత రంగం తీవ్ర సంక్షోభంలో ఉందని, ప్రభుత్వం నుండి సరైన ప్రోత్సాహకం లేక కార్మికులు ఆకలితో అలమటిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ చేనేత కులాల సమాఖ్య కన్వీనర్ పంపన రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం తక్షణమే అమలు చేసి కుదేలైన చేనేత రంగాన్ని గట్టెక్కించాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్న రామకృష్ణ చేనేత కార్మికుల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ వారి సమస్యల పరిష్కారానికి తక్షణమే స్పందించాలని కోరారు.
రాష్ట్రం మరియు దేశవ్యాప్తంగా రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ. అటువంటి చేనేత పరిశ్రమ ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా చాలా ఇబ్బందికర వాతావరణంలో ఉంది. ఎందుకయ్యా అంటే చేనేత సహకార సంఘాలకు కానీ, చేనేత సహకార సంఘాల మీద ఆధారపడిన చేనేత కార్మికులు కానీ వాళ్ళు తినడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందని మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు మారినా చేనేత స్థితిగతులు అయితే మట్టుకి మారవటం లేదనే చెప్పుకోవాలి. చేనేతల్ని ఒక ఓట్ బ్యాంక్ గానే చూస్తున్నారు తప్ప చేనేత పరిశ్రమని పట్టించుకునే దాఖలాలు అయితే మరి ఈ ఆంధ్రప్రదేశ్లో లేదనే చెప్పుకోవాలి. అంటే ఎంత దుస్థితిలో ఉన్నామంటే ఈ ఆంధ్రప్రదేశ్ చూస్తే మరి రైతాంగానికి వేల కోట్ల రూపాయలు మీరు మరి బడ్జెట్లో పెడతారు, వాళ్ళకి తాయిలాలు ఇస్తారు. చేనేత వచ్చేటప్పటికి కనీసం వాళ్ళ బతకడానికి కూడా పని కల్పించే విధంగా కూడా ఈ వేళ లేదంటే సిగ్గుపడే పరిస్థితిని ఈ చేనేత సహకార సంఘాల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో మరి సుమారు 800 చిల్లర సుమారు సొసైటీలు ఉంటే ఈ రోజు కనీసం ఒక్క సొసైటీ కూడా మరి నడవలేని పరిస్థితి ఉంది. అంతేకాదు ఈ జిల్లా చూసుకుంటే 48 సొసైటీలు ఉంటే మరి రేపో మాపో తాళాలు వేసుకుంటే పరిస్థితి కూడా సొసైటీలకి పరిస్థితి ఉంది. ఎందుకయ్యా అంటే చేనేతలు సొసైటీలో తయారైన బట్ట ఆప్కోకి కొనుగోలు చేసి ఆప్కోలో బకాయిలు ఉండిపోయి సరైన టైంలో మరి చేనేత సహకార సంఘాలకి డబ్బులు రిలీజ్ చేయకపోవడం వలన వడ్డీల రూపంలో అప్పులు ఊబులో కూరుకుపోయిన సొసైటీలు అనేక సొసైటీలు ఉన్నాయని ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ పండగ వస్తా ఉంది, ఇప్పటికి 20 నెలలు సుమారు అవుతా ఉంది కూటమి ప్రభుత్వం. మీరిచ్చిన హామీలు మీరు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికి 2 దఫాలు మరి చేనేతలకి సహకారం అందించవలసిన పరిస్థితి 25,000 రూపాయలు చొప్పున. అలాగే 200 యూనిట్ల పథకం ఇప్పటి వరకు కూడా అమలు పరచలేదు. అంతేకాదు, పండగ వస్తా ఉంది, రేపు భోగి, ఎల్లుండి పెద్ద పండుగ, కనుమ ముక్కనుమ. కనీసం బట్ట మీద సబ్సిడీ రిబేట్ కూడా ఈవేళ కూడా ప్రకటించలేదంటే చేనేత కార్మికులు తినాలా చనిపోవాలా అని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చేనేతల ఆకలి చావులు ఎక్కడో అనంతపురం, కడప జిల్లాలో చూసాం. ఈవేళ ఈ జిల్లాలో, ఈ తూర్పుగోదావరి జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో కూడా జరిగే పరిస్థితి ఉందేమో అని మాకు భయంగా ఉంది. దయచేసి ప్రభుత్వాలు ఒక అడుగు ముందుకేసి చేనేతల మీద దృష్టి పెట్టవలసిన బాధ్యత మీ మీద ఉందని నేను మరి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. 2-3 రోజులు పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఈ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన జరిగింది. నేను కొంతమంది అధికారులకి అలాగే మరి ప్రజాప్రతినిధులకు కూడా పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయన మా మొర వినిపించుకుంటాం అని నేను రిప్రజెంటేషన్ ఇస్తామని మరి కొంతమంది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. రిప్రజెంటేషన్ కూడా మేము తయారు చేసి మరి ఆయనకి మర్యాదపూర్వకంగా, పవన్ కళ్యాణ్ గారికి మర్యాదపూర్వకంగా అభ్యర్థించడానికి మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్దామంటే కనీసం మరి నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇవ్వటం పోను పక్కన పెడితే మరి హౌస్ అరెస్టులు కూడా చేసే పరిస్థితి నన్ను మరి నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉంటాను, కనీసం నన్ను హౌస్ అరెస్టులు చేసే పరిస్థితి కూడా వచ్చింది అంటే మరి ఎంత పరిస్థితి ఏంటనేది చాలా సిగ్గుసేటని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు 2017 అధికారం లేనప్పుడు కూడా చేనేతకు నేను బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటానని ముందుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఆ రోజున కూడా మరి చాలా కృతజ్ఞతలు చెప్పి గుంటూరు బహిరంగ సభ పెట్టి చేనేత సత్యాగ్రహం అని పెట్టి ఆయన ముఖ్య అతిథిగా కూడా పిలవటం. ఆ రోజు నేను కూడా ఆ స్టేజ్ ఆర్గనైజింగ్ లో కూడా నేను వన్ ఆఫ్ the member గా ఆ రోజు కూడా ఉండడం జరిగింది. ఆ రోజు మేము చేనేతలందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే కోట్లాది రూపాయలు తీసుకుని అడ్వర్టైజ్మెంట్ సినీ ప్రముఖులు, కానీ నేను ఉంటాను చేనేత మీద మక్కువతో, చేనేత పరిశ్రమ మక్కువతో, చేనేత బట్ట మీద మక్కువతో నేను మరి బ్రాండ్ అంబాసిడర్ ఉంటానంటే మేము చేనేతలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. చేనేతకు మంచి రోజులు వచ్చినాయి ఏమో అనుకున్నాం. కానీ ఈ రోజు మరి మేము చేనేతలో మా మాట కూడా మరి మా అభ్యర్థన కూడా మరి ఆయన దృష్టికి వెళ్ళి ఇంకొకటి చెప్తాను. మరి ఆయన దృష్టికి వెళ్ళి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి, అమీనాబాద్, కొత్తపల్లి, గొల్లప్రోలు, చేబ్రోలు, చందుర్తి, తాడిపత్రి, దుర్గాడ మరి సొసైటీ పరిస్థితి ఎలాగున్నాయో కనీసం మరి డిప్యూటీ సీఎం గారు కనీసం ఈ సొసైటీల పరిస్థితి ఏమైనా ఉన్నాయో అధికారులు పిలిచి ఏమన్నా ఏ రోజన్నా మాట్లాడారా?
మేము మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తా లేదు, మేము అభ్యర్థిస్తా ఉన్నాం. ఒక చేనేత కార్మికుడిగా, చేనేత కులంలో పుట్టిన వ్యక్తిగా మీరు కనీసం ఈ నియోజకవర్గంలో ఎన్ని సొసైటీలు ఉన్నాయా, సొసైటీల స్థితిగతులు ఏంటనేది ఒక్కసారి మీరు అధికారులు పిలిపించి మాట్లాడారా? మాట్లాడకపోతే ఇప్పుడైనా సరే మాట్లాడవలసిందిగా మిమ్మల్ని చేతులు జోడించి అభ్యర్థిస్తా ఉన్నాను. చేనేత కార్మికులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత కులాల సమాఖ్య తరఫున ముఖ్యంగా అధికారుల నిర్లక్ష్యం లేకపోతే పాలకుల నిర్లక్ష్యం ఈవేళ చేనేత అయితే అంపశయ్య మీద ఉంది. ఈవేళ అంపశయ్య మీద ఉన్న ఐసీయూలో ఉన్నట్టు ఈవేళ చేనేత పరిశ్రమ. కాకినాడ ఎంపీ పరిధిలో కూడా అనేక సొసైటీలు ఉన్నాయి. ఇక్కడ కాకినాడ రూరల్ తమ్మవారు ఉంది, పిఠాపురం, జగ్గంపేట, తుని, అలాగే ప్రత్తిపాడు అనేక సొసైటీలు కూడా ఉన్నాయి. కనీసం మీరు దృష్టి పెట్టండి. మీకు జనాలు అవకాశం ఇచ్చారు, మీకు పాలన చేయడానికి అవకాశం ఇచ్చారు. కనీసం చేనేత మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతాంగంతో అతిపెద్ద పరిశ్రమ చేనేత పరిశ్రమ మీద మీరు దృష్టి పెట్టి దీని మీద కొంతవరకు మీరు చేనేత కులాల, చేనేత కార్మికులు, చేనేత సొసైటీలు నడిచే విధంగా మీరు తోడ్పాటు ఇవ్వాల్సిందిగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఇవి ఈనాటి వార్తలోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి.